Hi hello welcome back to our channel. నేను మీ సాజన. ఈ రోజు రెసిపీ వచ్చేసి మంచి paneer dum biryani అన్నమాట. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. దానికోసం అయితే ముందుగా అయితే ఒక బౌల్లో అయితే ఒక గ్లాస్ ఆఫ్ మనం రైస్ తీసుకొని మంచిగా అయితే వాష్ చేసుకొని అయితే ఒక అరగంట పాటు అయితే నానపెట్టేసుకోవాలి. ఆ తర్వాత అయితే పన్నీర్ని అయితే ఇలా అయితే నేను హోమ్ మేడ్ కాదండి, ఇది బయట నుంచి తీసుకొచ్చిన పన్నీరే. ఇంకా దీన్ని అయితే ఇలా మంచిగా క్యూబ్స్ లాగా అయితే చేశాను. చేసేసుకున్న తర్వాత అయితే దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో అయితే తీసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లో తీసుకున్నాక అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, అలానే కొద్దిగా ధనియా పౌడర్, అలానే కొద్దిగా అయితే బిర్యానీ మసాలా. ఇది హోమ్ మేడ్. మీకు కావాలి అని అంటే కామెంట్ చేయండి, నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా తర్వాత అయితే సన్న తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఒక కప్ దాకా పెరుగు కూడా వేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు అయితే మ్యారినేట్ చేసుకోవచ్చు. లేదు అని అంటే మీకు ఇంకా టైం ఉందంటే ఒక 2 అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకుంటే పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా అయితే ఉడుకుతుంది. ఆ తర్వాత అయితే రైస్ ఉడకబెట్టుకోవడానికి అయితే ఇలా బాండీలో అయితే కొద్దిగా వాటర్ తీసుకొని అందులో అయితే మన హోల్ గరం మసాలా, కొద్దిగా ఆయిల్, ఉప్పు కూడా వేసేసుకొని మనము నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అదైతే ఇందులో యాడ్ చేసేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక 90% ఉడికేలాగైతే ఉడకబెట్టుకోవాలన్నమాట. అది ఉడికే లోపు అయితే ఇంకొక సైడ్ అయితే ఇంకొక బాండీ అయితే పెట్టేసుకోవాలి. ఇలా బాండీలో అయితే కొద్దిగా అయితే ఆయిల్ వేసేసుకొని అందులో హోల్ గరం మసాలా అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మ్యారినేట్ చేసేటప్పుడు వేయడం మర్చిపోయాను కాబట్టి ఇందులో వేస్తున్నాను. మీరు కావాలంటే మ్యారినేట్ చేసుకున్న దాంట్లోనే వేసుకోవచ్చు. ఇలా మంచిగా అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇక్కడైతే నేను జీడిపప్పు వేస్తున్నాను. ఇది కూడా పూర్తిగా ఆప్షనల్ అండి. ఆ తర్వాత అయితే పచ్చి బఠానీ సీజన్ కాబట్టి అది కూడా వేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అయితే అందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. మంచిగా అయితే ఒకసారి కలిపేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేసి అయితే మంచిగా మగ్గివ్వాలన్నమాట. ఆ పెరుగు అంతా కూడా బయటకు వచ్చేసి ఇంకొద్దిగా సాఫ్ట్గా అయితే ఉడుకుతుందన్నమాట. ఇలా ఉడికిన తర్వాత అయితే ఆల్రెడీ మనం రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా అదైతే 90% ఉడికిపోయిన తర్వాత ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత అయితే పైన అయితే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా చల్లేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆఫ్ నెయ్యిని కూడా ఇలా పైన వేసుకున్నాము అని అంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా మూత పెట్టేసి అయితే ఒక 10 నిమిషాల పాటు దమ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక 10 నిమిషాల తర్వాత తీసాము అని అంటే మన paneer dum biryani అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా ఎమ్మీగా మంచి కలర్ఫుల్ గా ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్ గా కుదురుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ వైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలి అని అన్నా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Like and subscribe.